అమ్మ ఎక్కడి నుంచి వచ్చినావు?
మాది సిరిసేడు మండలం ఇల్లందకుంటా, మాది సిరిసేడు. సిరిసేడు నుంచి వెళ్ళి మేము హుజురాబాద్కు మా సార్ రావాలని మేము సార్ వాళ్ళ ఇంటికి వచ్చినాము.
ఉమ్,
ఖచ్చితంగా సార్ రావాలి. సార్ లేకుంటే మాకు కరెంటు పోయినట్టు అవుతుంది. ఉన్న కానీ లేని వాళ్ళైనా ఉన్నోళ్ళైనా సచిన బతికిన వాళ్ళకి అన్నీ ఆదుకునేది. అసలు మాకు సారు కావాలని మేము అన్ని మండలాలలో ఇక్కడికి వచ్చి జరిగింది.
ఉమ్,
సంతోషంగా మాకు సార్ వస్తా అని చెప్పిండు. మాకు సార్ వస్తేనే మాకు బలం.
ఉమ్,
జమ్మికుంట కానీ హుజురాబాద్ కానీ ఎక్కడికైనా మాకు బలం. మేము బాధపడి మాకు ఏం లేదా అని మేము బీదోళ్ళం అని తెలుసుకున్నా కానీ కట్టం వచ్చిన ఇంటికి సుఖం ఉన్న ఇంటికైనా కూడా ఇలా నిరుపేదది నలుగురు పిల్లలు ఆడపిల్లల పెళ్ళి అంటే ఆడికి ఏ నాత్రి అయినా వచ్చి ఐదో పదో సాయం చేసి ఆ పెళ్ళికి అటెండ్ అయ్యిండు సారు.
ఉమ్.
అసోంటి సారు మాకు ఖచ్చితంగా రావాలి అని మేము మళ్ళీ మేము సార్ను మేము తీసుకోవాలని మేము వచ్చినాం.
అమ్మ హుజూరాబాద్లో అసలు ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది అంటే మాకు బీజేపీ పార్టీ అవసరం లేదు సారు. మునుపు కాంగ్రెస్ టీఆర్ఎస్లు ఉండేది.
ఆ,
వాడు కేసీఆర్ అంటే వాడు ఎల్లగొట్టినాక వాడే పెళ్లి నాశనం అయ్యని ఎల్లగొట్టినాక సార్ను మళ్ళీ భారీ మెజార్టీతోని ఈ పువ్వు గుర్తు పైన గెలిపించుకున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
పువ్వు గుర్తుకు మళ్ళీ ఈ బండి సంజయ్ గెలిచినాక ఈ సార్ను పక్క పెట్టి గేమ్ ఆడతాడు.
ఆ,
గేమ్ ఆడకుండా మమ్మ మేము మమ్మల్ని కూడా బీజేపీ వాళ్ళ మేము ఉన్నోళ్ళం కూడా మమ్మల్ని పిలుసులు లేదు, ఆడికి మందలిచ్చు లేదు.
ఆ, ఉమ్,
వాళ్ళ పాత బీజేపీ వాళ్ళని పిలుచుకొని ఆడ మీటింగ్ ఏర్పాటు చేసుకొని అన్న పోతారు వాళ్ళు. మాకు పోవడేంది, మా అన్న కావాలమ్మా అని మేము ఇక్కడికి వచ్చినాం.
ఉమ్.
అది సంగతి.
అంటే మీకు అక్కడ ఏంటి పిలవట్లే, మీటింగ్లకు పిలవట్లే,
ఏది లేదు. హుజురాబాద్లో కరెంటు పోయినట్టే ఉన్నది.
గౌరవం లేదా అమ్మ మీకు?
గౌరవం లేదు, పిలిచేది లేదు. వాళ్ళు పాతోళ్ళట, సీనియర్లట, బండి సంజయ్ సీనియర్లట.
ఆ, ఆ,
సీనియర్లే కావన్నారు, జూనియర్ల మద్దట.
ఆ,
సార్తోనే మాకు బలం, మాతోనే మాకు సారు బలం.
ఆ.
మాకు మా అన్న కావాలి హుజురాబాద్లోనే వచ్చినాం మేము.
అది కాదమ్మా, మరి బీజేపీ మీరు అందరు కూడా బీజేపీ జెండా కింద పనిచేసేటోళ్ళే.
చేసేటోళ్ళమే.
ఉమ్, మరి అలాంటప్పుడు ఎందుకు ఈ విభేదాలు, కొత్త పాత అని?
భేదాలు అంటే ఆయన భారీ మెజార్టీతో గెలిచిండు కదా, ఎవరితో గెలిచిండు, ఏ కారణంగా వచ్చిండు?
ఉమ్,
రాజేంద్రతోనే మన హుజురాబాద్కు వచ్చిన జరిగింది.
ఉమ్,
ఇప్పుడు ఆయనను ఒక గెలిచిండు కాబట్టి ఆయన ఇక్కడికి పోయిండు.
ఉమ్,
పోయినా కూడా భారీ మెజార్టీతో ఇప్పుడు సార్ కింద పనిచేస్తున్నాం మేము అందరం.
ఉమ్,
బాధ్యత కాలం మొత్తం ఇంటింటి తిరిగి ఓట్లు వేపించింది మేము.
ఉమ్,
భారీ మెజార్టీతో వచ్చిండు. ఇప్పుడు మళ్ళీ ఆయన అత్తే నేను మళ్ళా ఈ ఆకిలి ఊడ్చడానికి కూడా నేను రాను అని ఇప్పుడు రాజేంద్రని పక్క పెడితే మళ్ళీ నేను భారీగా వస్తాను అనుకుంటాను. కానీ నా కొడుకు రాడు, గింతే మా అన్న మళ్ళీ హుజురాబాద్కి వస్తాడు, మాకు లైట్లు వెలుగుతాయి.
ఉమ్. అంటే ఆ భరోసా ఉందా?
ఖచ్చితంగా
ఆ, ఏమంటున్నారు ఇప్పుడు రాజేందర్ గారు? మరి మీ బాధ చెప్పుకున్నారా?
చెప్పుకున్నాం.
ఆ,
మాతో మాకు కూడా మేము హుజురాబాద్ కాడ రూమ్ తీసుకుంటా, అక్కో పియ్యని పెడతా, జమ్మికుంట కాడ తీసుకుంటా, ఆడో పియ్యని పెడతా, మీతో కూడా మాట్లాడతాట్టుగా మీ కట్టాలు మీ సుఖాలు మీరు ఎప్పుడైనా వచ్చినా కూడా మిమ్మల్ని మాట్లాడి మళ్ళీ నాకు పర్మిషన్ మళ్ళీ ఎనిమిది రోజులకు ఒకసారి, పది ఒకసారి, నెలకొకసారి కూడా నేను ఊళ్ళో పడి తిరుగుతానని మాకు నమ్మకం ఇచ్చిండు.
నమ్మకం ఇచ్చాడు. ఆ, ఇప్పుడు ధైర్యం వచ్చిందా మరి?
ధైర్యం వచ్చింది మాకు.
ఆ, ధైర్యం వచ్చింది. ఓకే, రైట్, thank you అమ్మా.
అట.
ఓకే.